ఆదాల ప్రభాకర్ రెడ్డి డబ్బు పెట్టుకుంటే తెలియదు శ్రీధర్ అన్నకి మటుకు గెలిచి ఓట్లు వేస్తారు ఆయన కన్ఫామ్ గా గెలుస్తాడు.
ఉమ్.
ఆ ఎమ్మెల్యే గారు అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు సార్ మా ఇంట్లో మనిషిలాగే ఉంటారు ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళొచ్చు ఎప్పుడైనా రావచ్చు ఆయన మా హౌసింగ్ బోర్డు అందరితో కలిసే వెళ్తారు సార్.
Hmm.
మనసు మంచిది ఆయనది మనసు మంచిది.
మనసు మంచిదే. ఆ!
మనం పోయి ఇది సార్ పలానా మనకు కావాలంటే సరేనమ్మా మీకు ఏం కావాలని అడుగుతాడు.
ఆ! ఆ!
అడిగిన తర్వాత మాకు ఈ సహాయం కావాలన్నా కూడా ఆ సహాయం చేస్తాడు.
సార్ నమస్తే మీ పేరు సార్?
నమస్తే సార్. నా పేరు నాగార్జున సార్.
నాగార్జున గారు బాగున్నారా?
బాగున్నాం
ఎలా ఉంది సార్ మీ డివిజన్లో అభివృద్ధి ఎలా ఉంది
మా డివిజన్లో అంటే అభివృద్ధి అంటే ప్రస్తుతానికి అధికార పార్టీ ఏంటంటే ఎలక్షన్ దగ్గరికి వస్తుందని వాళ్ళ సందుల్లో ఇళ్లలో నిరుపేద ఉన్న వాళ్ళ దగ్గర ఏమి వేయకుండా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేస్తూ ఉన్నారు ఏదన్నా అభివృద్ధి లేనప్పుడు మేము వెళ్తే ఏంది మాకు ఇలా కావాలంటే మాకు సమాధానం చెప్పరు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటా ఉన్నారు వాళ్ళ ఇళ్ళకి వాళ్ళ గడ్డ వాళ్ళ దగ్గరికి వాళ్ళ బర్రెలు కొట్ట వాళ్ళ దగ్గరికి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి మనుషులు ఉన్న దగ్గరికి ఏం లేకుండా
ఉమ్. ఓకే ఉమ్. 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 ఈ విషయం పైన ప్రజల్లో ఎలాంటి డిస్కషన్ ఉంది సార్ పూర్తి వ్యతిరేకత ఉంది అంటే ప్రభుత్వం పైన ఉమ్.
పూర్తి వ్యతిరేకం ఉన్నారు పూర్తి వ్యతిరేకం ప్రభుత్వం పైన ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకత ఉంది ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నాం అనుకున్న కొంతమంది మీద ఉంది ఆదాల ప్రభారెడ్డి మీద ఉంది
ఉమ్. ఓకే, సో ఏదైనా పని కావాల్సి వస్తే వాళ్ళకి ఎవరైతే
వాళ్ళకి ఎవరైతే ముఖ్యమైన వాళ్ళు ఉంటారో వాళ్ళ సొంత బంధువులు కానీ వాళ్ళకి కానీ వాళ్ళ ముఖ్య అనుచరులు అనుకున్న వాళ్ళకి వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళకి చేస్తుంది.
సార్. మీ స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ గారి పనితీరు ఎలా ఉంది సార్?
ఎక్సలెంట్ గా ఉందండి.
ఎక్సలెంట్ ప్రజలకు అందుబాటులో ఉండే విషయం ఎలా ఉంటుంది?
ఎక్సలెంట్ గా ఉంది. ప్రజలకు అందుబాటు ఏ ఇబ్బంది అయినా కానీ ఇమ్మీడియట్ ఫోన్ కాల్ కొడితే ఫోన్ కొట్టిన పది నిమిషాలు లేక మన ఇంట్లో మన ఇంటి ముందు ఉంటాడు ఆయన కానీ వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కానీ వాళ్ళిద్దరు ఎవరైనా కూడా ఎవరు అందుబాటులో ఉంటే ఫోన్ చేయగానే ఏ టైం అయినా ఫోన్ చేసినా కానీ ఫోన్ లిఫ్ట్ చేస్తారు
Hmm. మరి ఆయన ఉమ్. ఉమ్. ఆయన ప్రత్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గురించి చెప్పాల్సి వస్తే ఏమని మాట్లాడారు?
ఆయన గురించి చెప్పడానికి ఏం లేదండి.
ఉమ్.
ఆయన ఎప్పుడు ఎక్కడ ఉంటాడో ఎవరో తెలియదు ఆయన దగ్గర ఆఫీస్కి వెళ్ళేదానికి కూడా ఆ లోపలికి వెళ్ళే రేట్స్ కూడా ఎవరికి ఉండవు
ఉమ్. ఉమ్. సార్ శ్రీధర్ రెడ్డి గారు తన సొంత నిధుల్ని వెచ్చించి పేద బిడ్డలు చదివించడం కావచ్చు, దేవాలయాలకు సాయం చేయడం కావచ్చు, హాస్పిటల్స్ లో కొంతమంది చేర్చడం కావచ్చు అంటూ ఉంటారు, నిజమేనా?
అవునండి.
అలాంటి ఇక్కడ కూడా ఏమైనా జరిగింది?
చుట్టుపక్కల చాలా వరకు పేద విద్యార్థులు చదివించాడు, కళ్ళు లేని వాళ్ళు కళ్ళు తెప్పించాడు.
Hmm.
ఆయన చాలా వరకు చాలా చేశాడు ఏదైనా ఇబ్బంది అన్నా కూడా ఏ టైం అయినా కానీ ఫోన్ లిఫ్ట్ చేస్తాం మనకి ఎనీ టైం ఏ లైట్ ఏ కనీసం లైట్ లేదయ్యా అన్నా కూడా ఇమీడియట్లీ వన్ డే కూడా పట్టదండి.
Hmm. ఓకే.
మార్నింగ్ చెప్తే ఈవినింగ్ కల్లా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
నాగార్జున గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ డివిజన్ లో ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చింది.
మెజార్టీ వచ్చిందండి రేపు రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ మెజార్టీ కాదు కదండి, డిపాజిట్ కూడా రావు.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రేపు రానున్న ఎన్నికల్లో డిపాజిట్ కూడా రాదా?
డిపాజిట్ కూడా రావు.
ఉమ్. అంటే ప్రజల్లో మార్పు కోరుకుంటా ఉమ్.
మార్పు భయంకరంగా వచ్చేసిందండి వ్యతిరేకత బాగా వచ్చేసింది అవునండి మేము వైసీపీలో ఉన్నాము శ్రీధరన్నతోటి మా బయటకు వచ్చాము పనితీరు బాగలేదు పనితీరు బాగలేదు నా ఇన్ఛార్జీలు అనుకున్న చెప్పుకునే వాళ్ళు పనితీరు బాగలేదు.
అంటే టీడీపీ వైపు అంతా తిరిగిందంటారా ఉమ్. ఉమ్. ప్రభుత్వ పనితీరు బాగలేదు ఓకే. ఓకే.
వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేసుకున్నారు.
కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడం ఖాయమంట ఓకే కార్పొరేటర్ అరవ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో శ్రీధర్ రెడ్డి గారి విజయం కొరకు పనిచేస్తారు.
అవును, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. అవునండి అవునండి అవును అవునండి డే అండ్ నైట్ వర్క్ చేసాడు ఒక తుఫాన్ విషయంలో డే అండ్ నైట్ వర్క్ చాలా మందికి ఇళ్ళలో నీళ్లు వచ్చేసి ఇళ్ళ మీద చెట్లు ఇళ్ళ మీద చెట్లు పడిపోయేసి గందరగోళంగా అయిపోయి దగ్గరుండి ఆయన డే అండ్ నైట్ ఇక్కడే ఉండి దగ్గరుండి అన్నింటి అందరూ సేవలు చేసి అందరికి క్లియర్ చేసి ఇమ్మీడియట్ దాన్ని క్లియర్ చేసి వాళ్ళకి ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ మీట్లు తెప్పించి అన్ని సహాయ సదుపాయాలు కార్పొరేట్ గా చేశారు.
ఉమ్. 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 సో కాబట్టి రానున్న ఎన్నికల్లో శ్రీధర్ రెడ్డి గారి విజయం ఖ- ఖాయం.
హండ్రెడ్ పర్సెంట్ సార్.
మీరు గెలిపిస్తారు.
ఖచ్చితంగా అండి.
థ్యాంక్ యూ నాగార్జున నమస్తే అన్న మీ పేరన్నా?
శివయ్య ఆ, బాగున్నాం.
శివయ్య గారు బాగున్నారా? రానున్న ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతు ఇస్తారు మీరు?
తెలుగుదేశం.
ఏం కారణం
కారణం అంటే చంద్రబాబు నాయుడు అన్ని చేస్తాడు. ఏడు రూపాయి తీసుకొని ఇరవై రూపాయలు అది.
సంక్షేమం ఇస్తున్నాను కదా సార్ జగన్ గారు ఉమ్.
సంక్షేమం ఏంటికి? పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు ఉంటుంది.
ఉమ్.
అది నువ్వు బస్సు ఎక్కు రోడ్లు ఎట్టుండే నడుములు ఇరిగిపోతుండే ఆ.
ఉమ్. ఉమ్. ఆఖరికి ఏదైనా సాయంత్రానికి ఆ పని ఈ పని చేసిన వ్యక్తి ఏదైనా మద్యం తాగాలని చూస్తే
మద్యం తాగాలంటే ఈ మోకాళ్ళు ఈ కీళ్ళు కిడ్నీలు అందరూ చెడిపి హాస్పిటల్ ఇప్పటికే హాస్పిటల్ పట్టడంలా కల్తీ మద్యమే.
అంటే కల్తీ మద్యం వస్తుంది శివయ్య గారు ఉమ్.
అది.
మరి గడిచిన ప్రభుత్వాల హయాంలో ఇలాంటి మద్యం ఉమ్.
వాళ్ళు లేదు ఆయన ఏదైనా స్వచ్ఛమైన మందు ఇస్తున్నాడు అది బాగానే ఉండింది అది
ఉమ్. ఓకే సో మొత్తానికి మద్య ప్రియులందరూ కూడా ఈసారి జగన్ గారిని
జగన్మోహన్ రెడ్డికి ఓటు వాళ్ళు సచ్చినా వేయరు ఆహా.
ఉమ్. డిస్కషన్ జరుగుతుందా
జరి జరిగేది ఏందా బూతులు తిడతా ఉన్నారు
ఉమ్. ఎందుకంటే రేట్లు పెంచారైనా నా నాసిరకమైన మద్యం ఉందనే ఆహా.
రేట్లు పెంచారని కాదు నాశనమైన ముందు రేట్లు పెంచారని అది అది ఇరవై రూపాయలు పడుద్ది వాడు నూట యాభై అమ్ముతుండు అది బ్రాండ్ బ్రాండ్స్ లేవు బ్రాండ్స్ పోవాలంటే ఇంకా అదేదో ఒకటి కాదు ఏం చెప్పలేం ఈ రోజు ఒక రకం ఉంటే రేపు ఒక రకం.
ఉమ్. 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 బ్రాండ్స్ లేవు ఉమ్. ఏ బ్రాండ్స్ ఉన్నాయి శివయ్య గారు పేర్లు కొంచెం చెప్పగలరా ఉమ్. ఓకే మొత్తానికి మద్యపాన ప్రియులు వాళ్ళని కూడా నాశనం చేసిందంటారు వాళ్ళని చేశారు వాళ్ళ మద్దతు అయితే సార్ జగన్ గారు కొందంటారు ఓకే మీ ఇరవై నాలుగో డివిజన్ విషయానికి వద్దాం.
వాళ్ళనే ముందు నాశనం చేసిండేది ఆ, ఒక్క ఓటు వేయరు సచ్చినా కానీ. ఆ,
అరవ శ్రీనివాసులు గారు ఇక్కడ కార్పొరేటర్గా ఉన్నారు.
ఆయన కార్పొరేటర్ కాదు ఆయన పది మందికి ఉపయోగపడేవాడు.
ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు?
అది పొరవాళ్ళు ఇప్పుడు లీడర్లు వచ్చారు వాళ్ళు ఆడ ఇల్లు కట్టుకుంటే ఆ రోడ్లు వేసుకుంటారు
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమయ్యా రోడ్డు అంటే మీరు పోయి స్పందనలో పెట్టుకోమంటుంది
ఉమ్.
ఆయన కాంట్రాక్ట్ కాబట్టి ఆడ ఆడ ఇల్లు కట్టుకున్నాను కమ్ముకునేదానికి ఆడికి రోడ్డు సచివాలయం చుట్టూ రోడ్డు లేదు పిల్లకాయలు తిరిగేది స్కూలు వంద సార్లు చెప్పేప్పటికి నువ్వు స్పందనలో పెట్టుకోమంటాను
ఉమ్. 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 ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి శివయ్య గారు ఇక్కడ ఉమ్.
ఇంకా ఈడ ఏం లే రోడ్లు నీళ్లు నీళ్లు ఒక టయానికి లేదు వాళ్ళని అడిగితే వాళ్ళ పైన రాలేదు అంటుండ్రు ఈయన సేన అడిగితే ఇప్పుడు మనం ఏం చేయలేమన్నా ఈయన అంటుండ్రు అది పరిస్థితి
ఉమ్. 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 మరి రానున్న ఎన్నికల్లో మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నుంచి ఒకవైపు శ్రీధర్ రెడ్డి గారు మరోవైపు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీలో నిలిచే అవకాశం ఉంది
ఆ, ఆ, ఆ. ఆదాల ప్రభాకర్ రెడ్డి డబ్బు పెట్టుకుంటే తెలియదు శ్రీధర్ అన్నకి మటుకు గెలిచి ఓట్లు వేస్తారు ఆయన కన్ఫామ్ గా గెలుస్తాడు
ఉమ్. ఎందుకు శివయ్య గారి మద్దతు ఎవరికి ఉంటుంది
నాది ఆయనదే శ్రీధర్ అన్నదే ఆ.
శ్రీధర్ గారు మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు
నా పానం పోతే ఈయన.
ఏమందుకు ఆయన మీకు అంత
ఆయన మా సేన మా తమ్ముడు ఆయన అటు చెప్తాడు కార్పొరేట్ తమ్ముడు ఆయన అటు చెప్తాడు చేస్తాడు.
అంటే ఇక్కడ కార్పొరేటర్ మీ తమ్ముడు ఉమ్. సో అరవ శ్రీనివాస్ గారి మద్దతు అయితే నా ప్రాణం పోయినా కానీ నేను శ్రీధర్ రెడ్డి గారితోనే ఉంటాను అంటున్నారు.
ఆ, మా మాయం కూడా అంతే.
ఆదాల ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి గారు అయితే మీరు బలపరచరు అంతేనా?
అబ్బే అబ్బే, అబ్బే అది పొలకొలకొలు. అంతే.
మొత్తానికి శ్రీధర్ రెడ్డి గారు గెలవబోతున్నారా?
కన్ఫామ్.
గెలిపిస్తారా?
గెలిపించేది ఏందా మెజార్టీ చూసుకోవాలి ఇప్పుడు చంద్రబాబు కదా అంతే షూర్.
ఉమ్. మరి ముఖ్యమంత్రి ఎవరు అవుతారు సార్ అంతేనా షూర్ thank you sir నమస్తే మీ పేరండి?
సార్ నమస్తే నా పేరు సలీం అండి.
సలీం గారు బాగున్నారా?
ఆ, బాగున్నాను సార్.
ఎలా ఉంది సార్ మీ డివిజన్లో అభివృద్ధి
మా డివిజన్ అంటే అభి- అభివృద్ధి అంటే పెద్దగా లేదు అయినా కూడా మేము ఇంకా ఫ్యూచర్లో ఆలోచిస్తున్నాము ఉదయం ఆ ఎమ్మెల్యే గారు అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు సార్ మా ఇంట్లో మనిషిలాగే ఉంటారు ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళొచ్చు ఎప్పుడైనా రావచ్చు ఆయనైనా మా హౌసింగ్ బోర్డు అందరితో కలిసే వెళ్తారు సార్ ఎమ్మెల్యే గారి విషయంలో ఎలాంటి రిమార్క్ లేదు అలాగే మన ఆర్ఓసీ విషయంలో కూడా ఎలాంటి రిమార్క్ లేదు సార్ లేదు సార్
ఉమ్. ఉమ్. మీ స్థానిక ఎమ్మెల్యే ఎలా ఉంటారు సార్ ఉమ్. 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 రిమార్క్ ఎలాంటి రిమార్క్ లేదు మరి రానున్న ఎన్నికల్లో మీరు ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు వాళ్ళ విజయం కోసం పనిచేయబోతున్నారా?
ఎలాంటి స్టెప్ పూర్తిగా సార్, పూర్తిగా మేము ఫుల్ టైం వాళ్ళతోనే ఉండి వాళ్ళ విజయానికి మేము ఎంతవరకు సహాయం చేయగలమో అంతవరకు పూర్తిగా వాళ్ళకి హెల్ప్గా ఉంటాం సార్ మేము.
ఉమ్. సో మరి ఆదాల ప్రభాకర్ గురించి చెప్పాల్సి వస్తే ఏమంటారు మీరు? ప్రజలకు అందుబాటు ఉండే విషయంలో సేదరెడ్డి గారి గురించి చెప్పారు.
సార్ ఆదాల Prabhakar Reddy గారు అంటే ఆ, అవును సార్.
ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటారన్నారు మరి ఆదాల
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఆయన ఎప్పుడో ఎలక్షన్ అయినప్పుడు కనపడతారు సార్ మళ్ళీ ఎలక్షన్కి వస్తారు సార్ అది అందరికీ తెలిసిన విషయమే దాని గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు ఎలక్షన్కి వచ్చి ఎలక్షన్కి వెళ్ళే వాళ్ళు మనకు అవసరం లేదు సార్ నిరంతరము మనుషుల్లో ఉండి వాళ్ళకి ఏం కావాలో మంచి చెడ్డలు అనే విషయం తెలుసుకునే నాయకుడు మాకు కావాలి సార్.
ఉమ్. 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 నజీర్ గారు, ఇంతకీ మీ ముస్లిం మైనార్టీల మద్దతు ఈసారి శ్రీధర్ రెడ్డి గారికి ఎంతవరకు ఉంటుందంటారు?
సార్ పూర్తిగా ఉంది సార్.
అంటే అజీజ్ గారి సీటుని శ్రీధర్ రెడ్డి గారు తన్నుకెళ్లారు. మరి రానున్న ఎన్నికల్లో మా ముస్లిం మైనార్టీల మద్దతు కొంతవరకు శ్రీధర్ రెడ్డి గారికి తగ్గే అవకాశం ఉందని కొన్ని నివేదికలు అంటున్నాయి.
అది కొందరు అంటా ఉంటారు సార్, దాని గురించి మనమైతే పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సార్.
మేము ఫస్ట్ నుంచి శ్రీధర్ గారి తరపునే ఉన్నాము, ఆయన కోసమే సేవ చేస్తున్నాము, ఆయన కోసమే ఉంటున్నాం సార్.
ఓకే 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 అంటే కష్టకాలంలో కూడా అజీజ్ గారు అరవై వేల కోట్లు స్కోర్ చేయగలిగాడు.
చేయగలిగారు.
అంటే బలమైన నాయకుడే.
అవును సార్.
సో ఇంతకీ ముస్లిం మైనార్టీల మద్దతు కూడా శ్రీధర్ రెడ్డి గారికి బలంగా ఉండే అవకాశం ఉందంటారు ఇంతకీ మీ ముస్లిం మైనార్టీల మద్దతు కొరకు ఏ ప్రభుత్వం బాగా పనిచేసింది?
నైంటీ నైన్ పర్సెంట్ గ్యారంటీ ఉంది సార్
తెలుగుదేశం, ఈవెన్ వైసీపీ?
ఇ- ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు టీడీపీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి సార్.
టీడీపీ బాగా పనిచేస్తుంది. ఈ రంజాన్ తోఫా అట్లాంటి
ఆ, అం- లాస్ట్ అంతకుముందు కూడా జగనన్న గారు మాకేమి ఇవ్వలేదు సార్.
దుల్హన్ స్కీమ్ కింద ఏమైనా ఇచ్చారా సార్ మీకు?
లాస్ట్ టైం అయితే చంద్రబాబు గారు ఇచ్చిందే సార్ మాకు.
అంతే ఉమ్.
అంతే సార్.
సో మొత్తానికి ముస్లిం మైనార్టీల ఆ శ్రేయస్సు కూడా తెలుగుదేశం పార్టీ వల్లే ఉంది తప్ప జగన్ వల్ల కాదంటారు ఎందుకు రానున్న ఎన్నికల్లో జగన్ గారిని ముస్లిం మైనార్టీలు మొత్తం చేస్తారంటారా?
జగన్ వల్ల లేదు సార్. గ్యారంటీ సార్, అది అది జరిగే విషయం అదే సార్ ఈసారి.
మరి ఓకే ఓకే. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ రానున్న రోజుల్లో నజరి గారి అడుగు మాత్రం స్థానికంగా అరవ శ్రీనివాస గారితోనూ నియోజకవర్గ పరంగా సేదరెడ్డి గారితోనే ఉంటుందంట
జగనన్న అంతే సార్, శ్రీధర్ గారు అంతే సార్. ఫస్ట్ మన అరుణ్ శ్రీను గారు ఆ తర్వాత మన శ్రీధర్ గారు సార్
ఉమ్. లేదు సార్ చాలా మంది మేము ప్రశ్నిస్తుంటే ఈ కులాలకి మతాలకి అతీతంగా కూడా అరవ శ్రీనివాస గారు అందరి మనిషి, అందరి వాడు.
ఆ. అది మీరు మీరు ఎవరు అడిగినా ఈ డివిజన్లో ఎవరు అడిగినా చెప్తారు సార్ దాని గురించి ఇబ్బంది లేదు సార్.
అందరికీ అదే చెప్తూ వచ్చారు సార్ ఇప్పుడు దాకా అదే చెప్తూ వచ్చారు. సో ఇక్కడైతే మీరు అరవ శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని బలపరుస్తారంట.
తప్పకుండా సార్.
ఎమ్మెల్యేగా మాత్రం సేదరెడ్డి గారికి మీరు ఓట్లు వేస్తారంట thank you.
తప్పకుండా sir Damn sure sir.
అలా మన గ్రామంలో అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయో ఎలా జరుగుతున్నాయి?
అభివృద్ధి పనులు అంటే ఇప్పుడు మామూలుగా ఈ సైడ్ కాలువలు కట్టారు.
సరిగాలు కట్టారు.
సైడ్ కాలువలు కట్టిన తర్వాత ఆ నీరు పక్కకు పోయేదానికి పారుదల లేదు, ఎక్కడ నీళ్లు అక్కడే బ్లాక్ అయిపోతున్నాయి.
ఆస్కారం లేదు. ఆహా.
ఆ దాంట్లో ఆ మురికి నీళ్లు స్మెల్లింగ్ ఇలా వస్తున్నాయి.
ఆ.
తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్లు కూడా పోసారు సిమెంట్ రోడ్లు పోసినా కూడా దాన్ని కరెక్ట్ గా ఇన్వాల్వ్ కాకుండా చూడండి ఇప్పుడు ఇక్కడ హైట్ కింద హైట్ మధ్య సెంటర్ లో డౌన్ అప్ ఈ డౌన్ అప్ లో ఏం చేస్తుందంటే వచ్చిన వరద నీరు అక్కడ టక్కన ఆగిపోతుంది ఆ నీరు కూడా సైడ్కి లేదని కూడా అవకాశం లేదు ఇప్పుడు మళ్ళీ ఎండ వచ్చి మళ్ళీ ఆ నీరు అనేది ఆరిన తర్వాతనే మళ్ళీ లైన్ వస్తుంది అన్నమాట ఇది నువ్వు చూడండి ఇప్పుడు దాకా కూడా ఇదిగో ఆ నీరు కట్ట అక్కడే ఉండింది కదా.
ఉమ్. అవును ఆ, ఆ. అవును ఆ. అవకాశం ఆ. ఆహా. అవును చూస్తున్నా ఇంకా రోడ్లు వేసారు చౌడికాలు వేసారు కానీ నాణ్యంగా లేదు పనులు పని నాణ్యత లేదు ఏదో చేసామంటే చేసాం అన్నట్టుగా చేసారు
ఉమ్. కరెక్ట్ సైడ్కి చేసేమంటే చేసేమని చేశారు దాన్ని ఇప్పుడు సైడ్ కాలు కట్టిన తర్వాత ప్రతి ఇంటికాడ మురికి నీళ్లు బయటకు వస్తాయి.
ఉమ్.
ఆ నీళ్లు అనేది ఒక కాలువకైనా ఏదైనా ఒక సైడ్కైనా మారే వ్యవధ వ్యవ- వ్యవధ లేదన్నమాట ఇక్కడ ఎవరెవరి ఇంటికాడ ఆ నీళ్లు అక్కడే బ్లాక్ అయిపోయి ఆగిపోయి ఆ నీళ్లే నిలవరం కింద స్మెల్లింగ్ మారుతున్నాయి అనమాట
ఆహా. ఉమ్. ఆ, అలా ప్రభుత్వ పథకాలు అన్ని అందుతున్నాయా
ప్రభుత్వ పథకాలు అంటే ఇప్పుడు మొన్న ఈ మధ్య పిల్లలకి అమ్మ ఒడి అవన్నీ ఇచ్చారు.
ఉమ్. ధరలు ఎట్లా ఉన్నాయా నిత్యావసర ధరలు కూరగాయలు చిల్ల సామాన్లు
మ- కూరగాయలు ఇప్పుడు ఫుల్ కోటింగ్ అది ఇప్పుడు ఏది కొనాలన్నా కూడా ఒక టమాటాలు కొంచెం డౌన్ ఉన్నాయి కొరవ వంకాయలు కానీ ఈ బెండకాయలు కానీ అవి ఎనభైలు అరవైలు డెబ్బైలు అలా వెళ్తున్నాయి అనమాట రేట్లు మనసానికి ఆ రేట్లు మనసానికి అభివృద్ధిగా ఉన్నాయి మార్కెట్లో
ఆ. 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 రేట్లు మాత్రానికి ఇప్పుడు అంటే ఈ పథకాలు ఇవ్వాలి కాబట్టి ఎక్కడి నుంచి తేవాలి కాబట్టి ఇక్కడి నుంచే వసూలు చేసి మీ ప్రజల నుంచి వసూలు చేసిస్తున్నారని చెప్పి అంటున్నారు. వాస్తవమా వాస్తవమా ప్రజల మీద భారం పడుతుందా ఈ పథకాల మీద ప- ప- ఖర్చు అంతా కూడా ప- ప్రజల మీద పడుతుందా
అవునండి మొత్తం మనకే పడిపోతుందండి ఇప్పుడు పథకాలు పెట్టేమో పథకాలు వదులుతున్నాడు కానీ వదిలిన తర్వాత కూడా ఆ ఫైన్ మనకే పడుతుంది అంతా వచ్చేది తిరిగి ఈ కరెంట్ బిల్లులు డీజిల్ మీద మొత్తం మొత్తం ఈ కరెంట్ బిల్లుల మీద కానీ కూరగాయల మీద కానీ ప్రతి దాని మీద కూడా ఆయన అక్కడ కట్టిన ట్యాక్స్ అంతా రవాణా మళ్ళీ తిరిగి మనకి మనకి లివర్స్ అయిపోతున్నది మనకాడే పడిపోతుంది అన్న ఫైన్ ఉమ్, ప్రజల్లోనే పడుతుంది అన్నమాట వచ్చి
ఉమ్. ఆహా, అంతకి అంతకే వసూలు చేస్తాను ఉమ్. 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 తిరిగి మన కాడ వసూలు చేస్తారు జనాల కాడ వసూలు చేస్తారు. ఉమ్. రేపు వచ్చే ఎలక్షన్ లో ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీ ఆలోచన మీ ఒపీనియన్
ఏ ప్రభుత్వం అంటే మాకు ఫస్ట్ మేము ఉండేది మామూలుగా టీడీపీలోనే ఉన్నాము కానీ ఏంటంటే అతనికి ఒకసారి అవకాశం ఇస్తే ఆ అబ్బాయి ఏం చేస్తాడని ప్రజలు కూడా అతను నమ్మి ఇచ్చారనమాట ఇక్కడ అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ ఇచ్చినా కూడా అది మళ్ళీ కుదరదు అది తిరిగి ఆ, మళ్ళీ తె- తెలుగు మళ్ళీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అభివృద్ధికి రావాలి అది తెలుస్తున్నారు ఉమ్.
ఒకసారి అవకాశం ఇచ్చారు. ఉమ్, అవును. ఉమ్, గుడ్. సీతారెడ్డి గారు మీకు తెలుసు కదన్నా సీతారెడ్డి గారు మీకు తెలుసు కోటంరెడ్డి సీతారెడ్డి గారు వ్యక్తి ఎలాగన్నా
మనసు మంచిది అయింది అది మనసు మంచిది మనం పోయి ఇదే సార్ పలాని మనకు కావాలంటే సరేనమ్మా మీకు ఏం కావాలని అడుగుతాడు అడిగిన తర్వాత మాకు ఈ సహాయం కావాలన్నా కూడా ఆ సహాయం చేస్తాడు అతను.
మనసు మంచిదే ఆ, ఉమ్, ఆ, ఆ, చేస్తాడు మాట ఇస్తే అది నెరవేరుస్తాడు ఆ, బాగా చేస్తాడు ఇప్పుడు సీతారెడ్డి గారు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా వైసీపీ తరఫున పోటీ చేస్తారు మీ మద్దతు ఎవరికి ఉంటుందన్న?
చేస్తాడు మాట ఆ మాట తప్పడు అతను ఉం. ఇప్పుడు మాకు గుడి లేదయ్యా అని అన్నారు అవును అవునండి మాది సీతారెడ్డికే ఉంటుందండి.
సీతారెడ్డి గారికి మద్దతు ఇస్తారు.